గాజువాక అగనంపూడి ఎనభై ఐదవ వార్డు అధ్యక్షులు గున్నంటి పూర్ణానంద శర్మ ఆధ్వర్యంలో అగనంపూడి కూడలిలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైయస్సార్ పార్టీ కోటి సంతకాల సేకరణలో ఆటో కార్మికులు, ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులు, ప్రజల నుంచి పెద్ద ఎత్తున సంతకాలు సేకరించారు. గాజువాక నియోజకవర్గం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పరిశీలకులు, మాజీ శాసనసభ్యులు తైనాల విజయ్ కుమార్ ముఖ్య అతిథిగా మాట్లాడుతూ మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి విద్య, వైద్యం ప్రతి పేదవాడికి అందాలని సూచించారు. ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరొకడుగు ముందుకు వేసి మెడికల్ కాలేజీల నిర్మాణానికి పూనుకున్నారు. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం పేదలకు విద్య, వైద్యం దూరం చేయాలనే దురుద్దేశంతో ప్రైవేటీకరణ జపం చేయడం సిగ్గుచేటని అన్నారు. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణను విరమించుకునే వరకు వైసీపీ పోరాటం సాగిస్తుందని హెచ్చరించారు. వైయస్సార్ పార్టీ గాజువాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రజా వ్యతిరేక విధానాలతో ప్రజలు విసిగిపోయారని, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా వైసీపీ మద్దతు పలికేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు ఎలమంచిలి అప్పారావు, గుర్రం శ్రీను, నక్క రమణబాబు, మామిడి శ్రీను, విందుల వరప్రసాద్, వెంకట్రావు, కొలిపాక అప్పారావు, ఇల్లపు వాసు, కోసిరెడ్డి రమణారావు, గెద్దేడ సత్యనారాయణ, గల్లా అప్పారావు, పితాని నీలకంఠం, పట్టా రామకృష్ణ, సేనాపతి పార్వతి, గంగరాజు, చంద్రమౌళి, సన్యాసిరావు తదితరులు పాల్గొన్నారు.
చేసుకోమని చెప్పి మనం ఈరోజు మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఇలాంటి రెండోది ఆ మెడికల్ కాలేజీ తాలూకా సారాంశం ఆయన, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత విద్యని వైద్యాన్ని అంటే పేదవాడ, మధ్యతరగతి, ధనికుడు అని కాకుండా రాష్ట్రంలో ప్రతి పౌరుడికి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా విద్యా వైద్యం ఉచితంగా అందించాలనే సంకల్పంతో నాడు నేడు ద్వారా స్కూల్ అభివృద్ధి చేసి ఇవాళ పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. మెడికల్ కాలేజీ అంటే ఓన్లీ మెడికల్ కాలేజ్ కాదు, దానికి మెడికల్ కాలేజీతో పాటు ఆ ప్రాంతంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే మనకి కేజీహెచ్ లాంటి మెడికల్ కాలేజీని మెడికల్ హాస్పిటల్ పెట్టి గవర్నమెంట్ ద్వారా ప్రజలకి ఉచితంగా ఇవ్వాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు తలపించి ఐదు ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ఆయన హయాంలో అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇవాళ ఆ మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ చేసేస్తున్నారు. హాస్పిటల్ కూడా.